హాయ్, అందరూ ఎలా ఉన్నారు? సో ఇప్పటి వరకు నా ఛానల్లో ఓన్లీ ఎడ్యుకేషనల్ కంటెంట్ చేసేదాన్ని. సో ఇప్పటి నుంచి నేను ఫన్నీ వీడియోస్ ఇంకా ఫ్యాక్ట్స్ కూడా చెప్పబోతున్నాను. So keep watching.
ఆశీర్వదించండి మాయా.
ఈ వీడియోలో మన డైలీ లైఫ్లో జరిగే కొన్ని ఫన్నీ విషయాల కోసం తెలుసుకుందాం. నెంబర్ 1, మీరు అర్జెంట్ పని మీద ఎక్కడికైనా బయటకు వెళ్తే మీ ఛార్జింగ్ ఏమో 1% ఉంటుంది. నెంబర్ 2, మనం ఫోన్ చూస్తూ నడుస్తున్నప్పుడు ఎవరినైనా లేకపోతే దేనినైనా గుద్దినప్పుడు మళ్ళీ ఎవరైనా చూసారా లేదా అని చూస్తాం. ఎవరైనా చూడకపోతే నడుచుకుని వెళ్ళిపోతాం. మరి ఎవరైనా చూస్తే? నెంబర్ 3, మనం ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ బయటకు వెళ్ళినప్పుడు ఇలా స్నాప్స్ తీసే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఈ అక్క అయితే చూడండి, ఏకంగా చైరెక్కి మరీ తీస్తుంది. ఇలా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉన్నారా? అయితే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. నెంబర్ 4, మనం ఫోన్లో పడుకొని మూవీస్ చూస్తున్నప్పుడు లేదా ఫొటోస్ are videos చూస్తున్నప్పుడు ఫోన్ ఇలా మన మొహం మీద పడితే మామూలుగా ఉండదు ఆ పెయిన్. నెంబర్ 5, మనం ఛార్జింగ్ పెట్టామనుకొని ఓ టైం పాస్ చేస్తూ ఉంటాం. కానీ తీరా చూస్తే ప్లగ్ అన్నా పెట్టడం మర్చిపోతాం, లేదా స్విచ్ అయినా వేయడం మర్చిపోతాం. మీకు ఎప్పుడైనా రెండిట్లో ఒకటైనా జరిగిందా? నెంబర్ 6, ప్రతి బ్యాచ్లో ఒక ఫ్రెండ్ ఉంటాడు. ఫొటోస్ బాగా తీయించుకుంటాడు, కానీ ఫొటోస్ మాత్రం అస్సలు సరిగ్గా తీయడు. నెంబర్ 7, మనం బస్సులో కానీ ట్రైన్లో కానీ ట్రావెల్ చేస్తున్నప్పుడు మన ఫోన్ ఏమో బ్యాగ్లో కింద ఉండిపోద్ది. అది తీసేలోపు రింగ్ ఆగిపోద్ది. మీకు ఎప్పుడైనా ఇలా అయిందా? నెంబర్ 8, మనం సోఫాలో కూర్చున్నప్పుడు ఫోన్ మధ్యలో పడితే దాన్ని తీసేటప్పుడు అక్కడ పడిపోయిన అన్ని వస్తువులు దొరుకుతాయి. చూడండి, ఈ అక్క అయితే ఫోన్ మర్చిపోయి దొరికిన రిమోట్తో హాయిగా టీవీ చూస్తుంది. నెంబర్ 9, మనం బస్సులో కానీ ట్రైన్లో కానీ ట్రావెల్ చేస్తున్నప్పుడు ఫోన్ రింగ్ అయిందని ఫోన్ చూసుకుంటాం. కానీ అది మన ఫోన్ కాదు, పక్కన ఉన్న వాళ్ళ ఫోన్.
ఖతం, bye bye, tata, good bye.